అందరికీ నమస్తే చేసిన చేశారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏ మేరకు నాశనం చేయాలో ఆ మేరకు నాశనం చేశారు చివరికి భక్తులందరూ పవిత్రంగా భావించే లడ్డూలో నెయ్యికి బదులుగా జంతువులు కూడా వాడేశారు వాడేది కాకుండా ఇక్కడ నేను మాట్లాడట మాటలు ఏంటంటే వీళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వైద్య సుబ్బార్యూటమాట కుటుంబ సభ్యులతో కలిసి నువ్వు చెత్త ప్రమాణానికి మీరు రాగలను అని చెప్పొచ్చి నేను షాలెంజ్ చేయాలి దాన్ని వైసీపీ అఫీసార్ పేజీలో అఫీస్ ట్విట్టర్ అకౌంట్లో దాన్ని రీట్విట్ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మెన్షన్ చేస్తూ మీరు కుటుంబ సభ్యులతో రాగ్ని చెప్పేసాను ఆయన ఆయన కుటుంబ సభ్యులతో మొత్తానికి సిక్తం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య కుటుంబ సభ్యుల మొత్తం ఇద్దరే ఇద్దరు సార్లు వాళ్ళిద్దరు కూడా కుటుంబ తిరుపతి దేవస్థానానికి అమ్మా రాగలుగుతలే జగన్మోహన్ రెడ్డి భార్యని తీసుకొని భారతిరెడ్డి గారికి తీసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాగలరా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి రమాల ఎదుగురాడు భార్యను తీసుకొని జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎదుగురాడయ్యా రామా చేయవసరం లేదు సతీ సంగతంగా జగన్ రెడ్డి భారతీరెడ్డి గారు ఇద్దరు కలిసి రమణి నీ పోత వెళ్ళి ఎల్లి స్వామిని దర్శనం చేసుకొని జన్మని బయట వచ్చి మనం ఏవ్వదు అందు నుంచి అందు నుంచి ఏం అవుతుంది అది జన్మలో జరగదు అది బాధ్యతర ప్రాణం పైన హిందూ హిందూ మతాలపైన నమ్మకాలు ఉండవు హిందూ దేవుల పైన నమ్మకాలు ఉండవు కానీ ప్రజలు మాత్రం నమ్మకపోవద్దు ఆచిస్తువాలి ఎంత నమ్మకం లేకపోతే హిందువులు అంటే ఎంత లోపం అంటే ఏదైనా పండగ వచ్చినా పాపం వచ్చినా డైరెక్ట్గా గుడి ఆ శక్తిని తన ఇంట్లో అంటే మీరు నక్కేసుకుంటారు ఎవరికి చేద్దాను కానీ జగన్మోహన్ రెడ్డి చేసేది తన తల్లిదండ్రులు పంపలో వాళ్ళ భార్య భర్త గుడికి వెళ్ళకుండా సంక్రాంతి సమయాల్లోనో ఉగాది సమయాల్లోనో మనం చూస్తాం ఉంటాం ఎవరకపో అలాంటి సమయాల్లో దేవస్థానాన్ని గట్రా ఎవరకుండా ఒక పెద్ద సిట్టే వేసుకోడు సినిమా షూటింగ్ ఆ సీట్కి వేసి ప్రసాద్ మీరు ఎన్ని రకాలుగా అవమానించాలి అన్ని రకాలుగా అవమానించారు చేశారు కదా డబ్బులు దోచుకున్నారు కదా చివరికి తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ము కూడా అని మా ప్రసంగి తోచుకుంటేసారు మరి భక్తులు మనోభావంతో ఆపడడం కాదా లేదు టీటీ అఫీషియల్ ఆ వెబ్సైట్లో వచ్చింది వార్త చంద్రబాబు నాయుడు గారు కొత్తగా చేసిన ఏం కాదు డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్లో వచ్చింది అక్కడే చూపించారు అక్కడే చెప్పారు దాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అంతే మీరు నిజంగా తప్పు చేయకపోవడం మీరు ఎంత బాధపడిపోయి కొట్టుకుల దాని వెళ్ళిపోయి పైన అంశం రోజులు ఏమైనా అంటే ఇది పేక్ అని చెప్పేసి అసలు పేకం కూడా పచ్చి అవధిపోతు లేదు రాత్రి కొట్టుకునే అన్ని అవకాశాలు మాట్లాడతారు పదిహేను పడలేదు అమ్మంటే దాతరెడ్డి గారికి తీసుకునే అవమాన ఒప్పుకుంటాం అనుకో అన్ని పోరాడు సమే మవమానించమానించాయి కదా హిందువుని ఈ ఒక విషయంలోనే కాదు కదా ఈ లడ్డు ప్రసాద విషయంలోనే కాదు కదా హిందువులు మనోభావాలు దెబ్బతీయాలి తిరుమల దేవస్థానం అందుకే కదా అన్ని మనస్సును తీసుకొచ్చి కూర్చోబెట్టాడు అక్కడ అంటే మా దేవుని నమ్మను ఎత్తి మా మతాన్ని నమ్మను ఎత్తి తిరుమల తిరుపతి దేవస్థానం బాగుబో చూసుకుంటాడా పట్టించుకుంటారా తినేదని కాదు సొమ్ము తినేదని కాదు కేవలం ఏం ఇచ్చింది తినేదండి కదా చెన్నగారి తినేసాడు కదా అందరి కాదు తినేసేది నేనైతే బాగా కాస్తే ఈ జంతువుల పొగ్గు ద్వారా వచ్చిన ఆయన చాలా చీపు ఆ లొకేషన్ తర్వాత కమిషన్ లోపల కోట్ల కొట్ల రూపం తినేసేది ఇప్పటికీ ఆ సొమ్ము వందల కోట్ల రూపంలో తినేసేది కాదనట్ల అందరికీ తెలిసిన విషయం అది తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ము భక్తుల కానుల లోపల వచ్చిన సొమ్ముని జగన్మోహన్ రెడ్డి కోట్ల గొప్ప లోపం తినేసేది అనేక రకాలుగా దారిసిన సొమ్ముని ఒకటా పెళ్ళి కాదు అనేక సందర్భాలు జరిగింది అది అందుకే జివోలు అన్ని కూడా రాష్ట్ర జీవోలు అని చెప్పేసి అసలు ఆ ప్రభుత్వ జీవోలు ఇచ్చే వెబ్సైట్ ని మూసిస్తాడు ఇది మూసి అనుకుంటున్నా మీరు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక రెండు మూడు నెలలు ఏమో వెబ్సైట్ లో నడబడే జీవోలు కూడా ఆ తర్వాత మనం చేసే తప్పుడు పని ప్రజలందరికీ తెలిసిపోతుంది మనం జీవోలు అన్ని పబ్లిక్గా పెట్టేస్తామని చెప్పేసి ఆ వెబ్సైట్ ని వెబ్సైట్ మూసేసి రాజ్యాన్ని జీవనం చేసాడు ఇష్టారాజ్యంగా తిరగ సోము భక్తుల సొమ్ముని తన సొంత పార్టీ నాయకులకి కార్యకర్తలకు దోషిపెట్టేశాడు ఒక నిజంగా నువ్వు ఏ అభివృద్ధి చేయకపోతే ఆ వెబ్సైట్ ఎందుకు మూసేసుకోవాలయా దానికి సమాధానం లేకుండా ఎవరినొచ్చి మనం చేసిన ప్రతి అభివృద్ధి ప్రజలు తెలిసిపోతే దాస చే కనబడకుండా వాళ్ళు బాగా ప్రమాణంగా వచ్చేస్తారా వచ్చేస్తారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి వస్తారు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అందరూ పోతారు ఐదు రోడ్లు బెల్లాలు ప్రమాణం సరి ఐదు రోడ్లు బెల్లాలు వచ్చి భారతిరెడ్డి గారు కలిసి వెంకటేశ్వరని దర్శించుకొని దాన విషయం బయటకు వచ్చేసి సరే అవుతుంది చేయగలరు చేయలేదు మరి ఎన్నిక మరి అందరు మాట దేవస్థానాన్ని నాశనం చేసేలేను కదా అన్ని మాదో కూర్చోబెట్టింది అక్కడ పైగా వాళ్ళు బతుకొత్త ప్రమాదం చేసేస్తారా మీరు గుళ్ళు వెళ్తారా శక్తి మొత్తం అప్పులే చేసుకుంటారా పైగా మతాన్ని గౌరవిస్తుందా పుట్టబోదాం కదా మనకి పైగా పుట్టడం బాగా వెళ్ళిపోవడం మనిషి మనిషి కాదు అసలు ఎప్పుడైనా సరే మీ భార్యతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళామా టికెట్ చేయడం అవగా ఎప్పుడైనా సరే అక్కడ మీ భార్యగానేమో బయట పట్టుకుని ఊరు వద్ద ప్రచారం తీసుకుంటారా తప్పలేదు తప్ప తప్ప ఇష్టం ఆలో తెర కాద మరియా ఇప్పుడు నేను ఒక హిందువుగా ఏదైనా ఇప్పుడు చేసే నేను మీ అందరితో పాటలు చేశాను మీరు అందరూ కాన్ఫిడెంట్ అంటే నేను చర్చి ఎలా ఎవరైనా వీటి అనేది నేను మొత్తం చూసుకుంటానని చెప్పేశాను నేను ఈ దేవుని నమ్మకముంటా మీ మతాన్ని నమ్మకుంటా ఏం కూర్చున్నాను ఏమంటాను అమ్మ తిప్పుడు నువ్వేస్తాను అలా నువ్వు బయటపెట్టిన వెయిట్ కట్టేస్తాను మమ్మ కానీ మేము అలా చేయలేకపోయాము ఆ సమాసం నేను చేయలేకపోయామాట ఆ ఉదయవాళ్ళు అలాగే అలగెడతారని ఉద్దేశం నిజంగా మా అప్పుడు సింఘు షేర్ ఉండే తిరుమల తిరుపతి టీటీడీ చైర్మన్గా అన్ని మతమించినప్పుడే మనబడి మెడికి పెట్టి తెలిసింది లాక్ కావాలి అది మేము చేసే మొట్టమొదటిగా మేము చేసింది తప్పు ఒకసారి చేసింది సిగ్గుతుంది తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి ఒక మతంలో ఇంకొక మతంలో తీసుకొచ్చి కూర్చోబెట్టం బ్రష్ పట్టించే ప్రయత్నం చేయనప్పుడు మేము చేయలేదు రా ఈసారి తగిన జాగ్రత్త మేము తీసుకుంటాం మిమ్మల్ని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేస్తాం గుర్తుపెట్టుకోండి బాగా చేసిన దానికి ఒక క్షమాభావం తప్పై ఉందని చెప్పట పని ఉపన్యాసం కదా వచ్చి